Hi మామ, welcome back to the my YouTube channel auto Wala Sai. నేను కొంతకాలంగా చాలా విషయాలు వింటున్నానన్నా. బెట్టింగ్లో డబ్బులు పోయినాయనో, లేకపోతే నమ్మించిన వాళ్ళు మోసం చేశారనో, బిజినెస్లో లాస్ వచ్చిందనో చాలామంది తమంతట తాము చనిపోతున్నారు. బెట్టింగ్లో డబ్బులు పోయినాయనో, లేకపోతే నమ్మిన వాళ్ళు మోసం చేశారనో, లేకపోతే బిజినెస్లో లాస్ వచ్చిందనో, నీ అంతటిగా నువ్వు చనిపోతే, నువ్వు చనిపోయిన తర్వాత గోడ మీద ఉన్న నీ ఫోటో కూడా అదే నింద మోస్తూ ఉంటుందన్న. నిన్ను చూసి నువ్వు బాధపడుతున్నప్పుడు లేదా నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నిన్ను చూసి మాట్లాడుకున్న పది చూసి ఏ నోర్లు అయితే మాట్లాడుకున్నాయో, నువ్వు బాగున్నప్పుడు కూడా నీ గురించి మాట్లాడుకునే అయ్యే నోర్లన్నా, వాటిని చూసి లేదా ఆ నోర్లకు భయపడో నువ్వు బలాత్ మరణానికి పాల్పడితే నిన్ను నమ్ముకున్న నీ కుటుంబ సభ్యులు లేకపోతే నీ ఫ్యామిలీ మెంబర్స్ ఏ రకంగా మరి నీ అంతటా నువ్వు చనిపోతావు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అయిపోయింది ఏదో అయిపోయింది. ఇకనైనా ఒక రూపాయి సంపాదించి, ఇప్పుడు పోయిన రూపాయి ఎలాగూ రాదు, అలా అని జీవితం ఇక్కడతోనే ఆపేసేద్దామా అంటే అది నీ వరకు కరెక్ట్, కానీ నీ ఫ్యామిలీ మెంబర్స్ నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారు ఒక్కసారి ఆలోచించండి అన్న. హైదరాబాద్ సిటీలో చాలా అంటే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. మనం ఎక్కడో కువైట్, దుబాయ్ అని మనం ఆలోచిస్తున్నాం, కానీ హైదరాబాద్ సిటీలో కొంచెం తెలివిగా ఆలోచించి ఏ పని చేసుకున్న నెలకి ఇవాళ రోజున 1,00,000 రూపాయలు అనేది యావరేజ్గా హైదరాబాద్ సిటీలో సంపాదించవచ్చు అన్న. అంటే ఒక ఆటో అనే కాదు, ఏదైనా నీకు వచ్చిన పని ఏ పనైనా సరే సిగ్గు లేకోకుండా హైదరాబాద్ సిటీలో పని చేసుకుంటే వాళ్ళ ఒళ్ళొంచి ఇక 50,000, 60,000, 50,000 పైనే ఇవాళ ఎర్న్ చేయొచ్చు అన్న. హైదరాబాద్ సిటీ అంత డెవలప్ అయింది. నేను అంటే ఫస్ట్ నుంచి చదువుకుని ఉన్నాను, నాది టీటీసీ అయిపోయింది. కాకపోతే కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయి నేను ఈ ఆటో తీసుకున్నాను. మా ఊర్లో ఇదే ఆటో తోలితే 500 రావటం గగనం. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆటో తోలినా 500 కూడా రావు. అదే హైదరాబాద్ సిటీలో రోజుకు 3000 వస్తున్నాయి. అంటే మా ఊర్లో 6 రోజులు కష్టం నాకు హైదరాబాద్ సిటీలో ఒక రోజుతో సమానం. అది కాకపోతే మీరు అర్థం చేసుకోండి. నాకు అంటే నేను పర్టికులర్గా ఎక్కువగా ఎవరికైతే ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారో, ఎవరిలో చదువుకొని రోజులు కాదు, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం కావాలి, చదువుకున్న ప్రతి ఒక్కరూ మంచి జాబ్ కావాలంటే అది కొంచెం కష్టం అన్న. ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు అనేవి రావడం అనేది చాలా కష్టము. కాకపోతే ఉద్యోగం వచ్చేదాకా మనం కష్టం మనం పడతాము. ఉద్యోగం వచ్చేదాకా ఖాళీగా ఉండటం కంటే ఏదో ఒక పని చేస్తే మంచిది అని నేను అనుకుంటున్నాను. మన అంటే ఇప్పుడు మన ఖర్చులకో లేకపోతే మన ఇంట్లో జరగటానికో ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు జాబ్ కోసమే కాకోకుండా ఏదో ఒక పని, వచ్చిన పని ఏదో ఒక పని హైదరాబాద్ సిటీలో చేసుకుంటే చాలా వరకు ఎర్న్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను. ఇదే కాకోకుండా ఇక్కడ అంటే ఆటో, ఒక ఆటోనే కాకోకుండా బండి తోలటం, బైక్ తోలటం వచ్చినా కానీ ఇక్కడ చాలా ఉద్యోగాలు ఉన్నాయన్న. ఇక్కడ ఆన్లైన్ యాప్లు ఉంటాయి, జిప్టో అని, బ్లింకిట్ అని, జొమాటో అని, స్విగ్గీ అని, ర్యాపిడో అని, ఊబర్ అని, ఇవన్నీ బైక్ ద్వారా చేయొచ్చు అన్న. వీటి గురించి ఒక్కొక్క వీడియో నేను వివరంగా కనుక్కుని పెడతాను. ఇంటికాడ అంటే నేను పెట్టే వీడియోలు ఇంటికాడ ఫైనాన్షియల్గా కొంచెం అమౌంట్ ఉన్న వాళ్ళకైతే పెద్దగా అవసరం లేదు. అసలు పరిస్థితి బాగోలేదు, నా వల్ల ఏమీ అవ్వదు, ఒక్క రూపాయి కూడా ఇక్కడ నేను ఏ పని చేయలేకపోతున్నాను అనుకున్న వాళ్ళకైతే నా వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి అన్న కొంచెం. మీకు నా అంటే నేను ఒకటే చెబుతున్నాను కదా, నా హైదరాబాద్ సిటీలో ఇప్పుడు చాలా ఉద్యోగాలు అనేవి ఉన్నాయి. అంటే మనం చేసుకోగలిగిన పని ఇక్కడ దొరికిద్ది, ఏ టైం అయినా చేసుకోవచ్చు సిటీ కాబట్టి. అంత డెవలప్ చెందింది మన హైదరాబాద్ సిటీ. దాన్ని వాడుకుని మనం మన భవిష్యత్తుని మార్చుకుందాము. నేనైతే మా ఊర్లో కంటే పర్లేదు, నేను వచ్చి దాదాపుగా 9 నెలలు అవుతుంది. మా ఊర్లో ఉన్నదానికంటే కొంచెం ఇక్కడ బెటర్గానే ఉన్నాను. నెక్స్ట్ ఇక ఆటో ఎర్నింగ్స్కి వస్తే నిన్న దసరా రోజున మరి రైళ్ళు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. నేను 4100 దాకా ఎర్న్ చేశాను, 40 ట్రిప్పులు కంప్లీట్ చేశాను. ఈరోజు మార్నింగ్ 5 గంటలకు వచ్చాను, 9:00కల్లా ఒక 1000 రూపాయలు తోలాను. తర్వాత వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు 4 అవుతుంది, 3:37 అయ్యింది. ఇక నైట్ దాకా ఎంత ఎర్న్ చేస్తాను వీడియో పెడతాను.